ट प्राइम टाइम न्यूज के स्वागत है ఈ నెల ముప్పై ఒకటవ తేదీన బుధవారం నాడు సాయంత్రం నాలుగు గంటలకు కాకినాడ జిల్లా ప్రతిపాడు నియోజకవర్గం ఏలేశ్వరంలో ఎన్ కన్వెన్షన్ ఫంక్షన్ హాల్లో జరగబోయే ఏలేశ్వరం మండల జయహో బీసీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మండల బీసీ నాయకులు పిలుపునిచ్చారు ఈ సందర్భంగా మోదీ నారాయణ స్వామి మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వరుపుల రాజా ఆధ్వర్యంలో జయహో బీసీ కార్యక్రమం జరుగుతుందని తెలిపారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బీసీలకు తీరని అన్యాయం చేశారని తెలుగుదేశం ప్రభుత్వంలో అయితే బీసీలకు అనేక సంక్షేమ పథకాలు అమలు అయ్యేవని బీసీలందరూ టిడిపి ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నట్లు ఆయన తెలిపారు ఏలేసరం నగర పంచాయతీతో పాటు మండల పరిధిలో ఉన్న బీసీ సోదరులందరూ ఈ సమావేశానికి హాజరు కావాలని ఆయన కోరారు కార్యక్రమంలో ధనేకుల వీరభద్రరావు ఓను మంగా వైభోగుల సుబ్బారావు బెల్లాని శ్రీను ప్రతివాడ రామకృష్ణ కోరాడ కృష్ణ జొన్నాడ వీరబాబు శంఖాని బాబ్జీ నీలి త్రిమూర్తులు సామంతుల గోపి ధనేకుల దేముడు సామంతుల రాంబాబు తేలు నాగరాజు తేలు రాజు తదితర బీసీ నాయకులు పాల్గొన్నారు

అందరికీ నమస్కారం అండి ఈనాడు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా గౌరవ ఏలేసూర్ నగర పంచాయతీ అలాగే రూరల్కి సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ముఖ్యంగా మా రాష్ట్ర అధ్యక్షులు జాతీయ అధ్యక్షులు అయినటువంటి మా గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి పిలుపు మేరకు చెలో బీసీ అనే కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా చేయాలని చెప్పి తలంపుతోటి మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈరోజు ఈ ప్రెస్ మీట్ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందండి మరి ఈలేశ్వరం పట్టణంలోని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు నిమిత్తం కూడా రేపు అంటే ఎల్లుండి బుధవారం అనగా ముప్పై ఏడో తారీఖున మరి ఈళేశ్వరం పట్టణంలోని లింగంపతి రోడ్డులో గల ఎన్ కన్వెన్షన్ సెంటర్లో ఈ జేహోబీసీ అనే కార్యక్రమాన్ని మన గౌరవనీయురాలు మా సోదరి అయినటువంటి మా ప్రతిపాటి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉరుపుల సత్యప్రభ రాజే గారు మరి ఆధ్వర్యంలోని ఈ కార్యక్రమం జరుగుతుందండి మరి ఈ కార్యక్రమానికి మరి మా జిల్లా నాయకులైనటువంటి గౌరవనీయులు జిల్లా ప్రెసిడెంట్ గారు మరి పైల సాంసారి ఆధ్వర్యంలో అలాగే మా మా ఏలేశ్వరం మండలం అలాగే ఈలేశ్వర నగర పంచాయతీకి సంబంధించినటువంటి బీసీ సోదర సోదరి మమ్మల్ని కూడా మరి ఈ కార్యక్రమానికి విచ్చేసి మరి దిగ్విజయంగా మరి భారీ ఎత్తున ఈ కార్యక్రమం జరిపించే విధంగా తోడ్పాటును అందించగలని చెప్పి మేము కోరుతున్నామండి ఎందుచేతనంటే చంద్రబాబు నాయుడు గారు మరి ఈ గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ప్రతిపక్ష పాత్ర వహించడం అలాగే ఈ ప్రభుత్వం ఏవైతే ఉందో మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం బీసీలను ఐదు సంవత్సరాలు కూడా అనగ ప్రయత్నం అంటూ చేస్తూ వస్తుంది ఎందుకు చేతనంటే మరి ఆయన పెట్టిన స్కీంలన్నీ కూడా సుమారుగా ముప్పై పథకాలను బీసీలకు వ్యతిరేకంగా తీసివేయడం జరిగిందండి మరి ఆయన సంక్షేమ పథకాలను అందిస్తాను ప్రజలందరినీ బాగా చూస్తాను మా బీసీలు మా ఎస్సీలు మా ఎస్టీలు అని ఎప్పుడు నినాదాలు చేస్తూ ఉంటాడు ఈ ముఖ్యమంత్రి గారు మరి ఏ రోజున కూడా బీసీలు పట్టించుకుని పాపన పోలదండి బీసీలకు వినిముఖంగా ఏర్పడినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ మరి అన్న ఇంటి రామారావు గారు సుమారుగా పంతొమ్మిది వందల ఎనభై రెండు సంవత్సరంలో ఎనభై ముఖ్యమంత్రిగా ఏర్పడి ఎంతో మంది బీసీలకి ఎస్ఎస్ఎస్టీలు కూడా మరి ఆయన ఎన్నో రకమైన పదవులు ఎమ్మెల్యే పదవులు కానివ్వండి అలాగే జిల్లా పరిషత్ పదవులు కానివ్వండి మండల పదవులు కానివ్వండి ఎన్నో ఏర్పాటు చేసిన ఘనత తెలుగుదేశం పార్టీలో నారా చంద్రబాబు నాయుడు గారు కానీ అలాగే ఎన్టీ రామారావు కానీ దక్కిందని చెప్పి ఈ సభ పూర్వకం మరి మీకు తెలియజేస్తున్నానండి మరి ఈ రోజున మరి మేము అందరం కూడా ఎందుకు ఉంటే ఈ ఐదు సంవత్సరాల్లో చాలా విధంగా కూడా బాధలు వ్యక్తం చేస్తూ కష్టాలు పడుతున్నాం బీసీలందరం కూడా ఎందుకంటే మహిళలు అన్యాయం జరిగింది అలాగే పెద్దలకు అనేది జరిగింది పిల్లలకు అనేది జరిగింది ఇవి ఏం చేశారండి బీసీలకు అని చెప్పి ఉద్యోగాలు లేవు బీసీ ఒకరు ఖాళీగా ఉన్నారు అలాగే బీసీ కుల చాలా కులాలు వృత్తి వృత్తి చేసుకునేటువంటి చేసుకున్నటువంటి కులాలు కూడా చాలా ఉన్నాయి బీసీలో సుమారుగా నూట ముప్పై కులాలు ఉన్న బీసీ కులాల్లో కూడా నాయి బ్రాహ్మణ్లు అవ్వచ్చు రజకులు అవ్వచ్చు విసు అవ్వచ్చు అలాగ కొలికీత కార్మికులు అవ్వచ్చు ఇలాంటి కార్మికులు కూడా ఉపాధి లేకుండా మరి ఈ రోజు ఏదో బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు వేస్తారని చెప్పి మబ్బి పెట్టి సుమారు ఆశేదంగా చేస్తున్నారు తప్ప సుమారు కరెంటు బిల్లు పెంచి వీళ్ళు ఇచ్చిన పది రూపాయలు అయితే వంద రూపాయలు ప్రజలతో రోజులు చేసే పరిస్థితి మాత్రం ఈ రోజు ప్రజలందరూ కూడా నష్టపోయే పరిస్థితిలో ఉన్నారండి భారతదేశంలోనే వెనకబడి పరిస్థితి అయితే ఉందంటే మరి మన ఆంధ్ర రాష్ట్రాన్ని చెప్పి మొట్టమొదటిసారి చెప్పుకునే పరిస్థితి మరి ఈ ఐదు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు లోటు ఖచ్చితంగా కనపడుతుంది చెప్పి మేము తెలియజేస్తాం బీసీలందరం కూడా మరి ఏ రేసిన నగర ఈ రోజు మా బీసీలందరూ కూడా ముఖం తోటి రేపు జైహో బీసీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి దానికి మా నాయకులు ఎవరైతే ఉన్నారో మా ప్రతిపాటు నియోజకవర్గాలు టీడీపీ ఇంచారు మా సోదరి శ్రీమతి ఎరుపుడు సచివాలరాజు గారు ఆధ్వర్యంలో కూడా మా మండలం రీచ్ అని నగర పంచాయతీ రీచ్ కూడా కలిసి వచ్చి కదలి వచ్చి మహిళలతోటి అలాగే పెద్దలతోటి పిల్లలతోటి నాయకుల అభిమానులు అందరితోటి కూడా తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని మరి జయప్రదం చేయాలని చెప్పి మీ పిలుపునివ్వడం జరుగుతుందండి వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ గట్టిగా కొట్టండి thank <laughs> you